ఎవరైనా కొన్ని మంచి మాటలు చెప్పే మనిషి ఉన్నారనుకోండి, ఇంతకుముందు అయితే మనకి సాధువులు వాళ్ళు ఉండి కొన్ని మంచి విషయాలు చెప్పేవాళ్ళు. అలా కాకుండా ఇప్పుడు జన సమాజంలో ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళం కాబట్టి దాంట్లో ఎవరైనా మహా ఏమంటారంటే మేధావులు ఎవరైనా ఉంటే కొన్ని మంచి విషయాలు చెప్తూ ఉంటారు. అప్పుడు ఆ చెప్తున్నప్పుడు కనుక వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ కూడా అజ్ఞానిగానే మిగిలిపోతాడు. చెప్పే ధైర్యం లేనివాడు ఎప్పటికీ పిరికివాడుగానే ఉండిపోతాడు. అందుకని ఈ అజ్ఞానిగా పిరికివానిగా మిగిలిపోవటమా, లేకపోతే మన పంథా అనుసరించి మనం పిరికి వాళ్ళం కాదు ధైర్యస్తులం, అలాగే అజ్ఞానులం కాదు జ్ఞానులం, నాకు కష్టం వచ్చినప్పుడు నేను ఏం ఫాలో అవుతానో అది మనకు ఉపయోగపడుతుందన్నమాట. అలాగే దాని దాన్ని కనుక మనం ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మనం ఒక మంచి పదంలో ప్రయాణిస్తున్నట్టే. Thank you.